హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మెట్లకనేది steel railing చేయించుకుంటే ఈ విధంగా ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకుందాం. వీటిలోనే ఎన్ని క్వాలిటీలు ఉన్నాయి, అదేవిధంగా ఏ క్వాలిటీకి ఎంత కాస్ట్ అవుతుంది, దీన్ని ఏ విధంగా కొలుస్తారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇవి వచ్చేసి మార్కెట్లో వివిధ రకాల కంపెనీస్ దొరుకుతున్నాయి. ఈ పైప్స్ అనేవి గ్రేడర్లు అయితే రావడం జరుగుతుంది. అంటే SS 304, SS 202, SS 304L ఈ విధంగా గ్రేడర్లు అయితే వస్తుంటాయి అన్నమాట. ఏ విధమైన కంపెనీ తెచ్చుకున్నా కానీ ఇందులో అయితే మనం మూడు రకాల గ్రేజులు అయితే లభిస్తాయి. అంటే 16 గ్రేజ్, 18 గ్రేజ్, 20 గ్రేజులు అయితే ఈ విధంగా గ్రేజులు అయితే లభిస్తుంటాయి అన్నమాట. ఈ గ్రేజులు అనేది 16 గ్రేజ్ వచ్చేసి ప్రజెంట్ మార్కెట్లో 400 నుంచి 430 రూపాయలు అయితే కాస్ట్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా 18 గ్రేజ్ వచ్చేసి 350 నుంచి 380 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా 20 గ్రేజ్ వచ్చేసి 330 నుంచి 350 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా మూడు గ్రేజులు అయితే లభిస్తుంటాయి అన్నమాట. వీటిని మనం రన్నింగ్ ఫీట్లకే కొలవడం జరుగుతుంది. అంటే మనకి మామూలుగా మనం ఫీటుల్లో కొలిచేటప్పుడు పొడవు ఇంటూ వెడల్పేస్తుంటాం, ఫీటులకైతే రావడం జరుగుతుంది. ఇది అలా కాకుండా రన్నింగ్ ఫీటు అంటే మనకి మెట్లు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎంత ఉందో ఈ విధంగా టేప్ అయితే తీసుకొని ఈ విధంగా పొడవుగా అయితే మనం కొలవడం జరుగుతుంది. ఈ రన్నింగ్ ఫీటులు అనేది మామూలుగా సపోజ్ సింగిల్ ఫ్లోర్కి అనేది 25 ఫీట్లు అయితే నార్మల్గా రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి 16 గ్రేజ్ వేసుకుంటే మటుకు 400 రూపాయలు వేసుకున్నా కానీ 10,000 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా 18 గ్రేజ్ వచ్చేసి 350 రూపాయలకైనా కానీ 8,750 రూపాయలు అవుతుంది. అదేవిధంగా 20 గ్రేజ్ వచ్చేసి 330 రూపాయలు వేసుకుంటే 8,250 రూపాయల వరకు అవుతుంది. అంటే ఒక సింగిల్ ఫ్లోర్కి అనేది మెట్లకి అనేది ఈ విధమైన కాస్ట్ అయితే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీరు ఎంచుకునే కంపెనీని బట్టి, వాటికున్న గ్రేజ్ని బట్టి, మీరు ఎంచుకునే డిజైన్స్ బట్టి కూడా కాస్ట్ అనేది మారుతుంటుంది. Thank you for watching. Please subscribe.